ఏం చేస్తున్నావు?
ఉప్పు వేసారా లేదా చూస్తున్నా.
దేవుడికి నైవేద్యం పెట్టకముందే ఎంగిల్ చేస్తున్నావే. ఉండు, ఆచార్య గారితో చెప్తాను. ఎవరో వాళ్ళు చుట్టానని చెప్పి సాంబార్ ఎంగిల్ చేసి వెళ్ళాడు.
వంటలు చేస్తుంటే దగ్గర నుండి చూసుకోకుండా నువ్వేం చేస్తున్నావా?
నేనేం చేయనయ్యా, అడిగితే వీరాచారి బామ్మర్దినని చెప్పాడు. మీ బంధువేమో అనుకున్నాను.
మీ వాడనే కదా అనుకున్నా.
ఏంటి
శంకర్, ఇక్కడ కూడా ఎర్ర టవల్ వేసుకుని వంట వాడు తిరుగుతున్నాడు కదా, సాంబార్ని ఎంగిల్ చేశాడు. ఎవరైనా అడిగితే వీరాచారి బామ్మర్ది అని చెప్పాడంట. వీరాచారికి బామ్మర్ది ఎక్కడున్నాడు రా?
బాగుండ్రా మనం.
వాడు ఏదో చేయకుండా పని చేస్తుంటాడు. వాడిని పట్టుకుని విచారిస్తేనే తెలుస్తుంది. అందరూ తలపక్క వెళ్ళండి.
మీరు వెళ్ళండి,
మీరు మేము బస్ స్టాండ్ వైపు వెళ్తున్నాం.
ఇక పెద్దాన పెద్దాన ఎర్రటవలు పైన వేసుకుని వంట వాడే ఉన్నట్టు వెళ్ళాడా?
ఇప్పుడే బస్సు ఎక్కి వెళ్ళాడు.
పట్టుకోవచ్చు కదా.
అతను నేనెందుకు పట్టుకోవాలి? టైం వేస్ట్ చేయకుండా వాడిని పట్టుకునే దారి చూడండి.
త్వరగా వెళ్ళండి.
బామర్ది ఆగు బామర్ది, కాగితంతే కదలకూడదు అంటారు. రే ఓ చెమ్ము నీళ్ళు పట్టరా ఇంట్లో.
శంకర్, కాకి ముక్కును ఒకసారి చూడు.
బామ్మర్ది ఏదో తిన్నందువల్ల ఇలా అయిందనుకుంటాను. దాని నోటికి ఏదో అంటుకుంది చూడు.
బావా, భజంత్రి లాగిపోయి అంటే పూజ అయిపోయి ఉంటుంది. కాకులు కనబెట్టుంటారు ఒకవేళ.
నిజమే బామ్మర్ది. బామ్మర్ది నీళ్ళు
వద్దు, ఎవరో తిరగండి. అన్నంలో ఎవరో విషయం కలిపారు.
విరోధులు ఎవరో కలిపినట్టున్నారు, తినకండి.
ఎందుకు నా ప్రాణాలు తీస్తావు? నిన్నొక్కడిని చంపడం కోసం 500 మంది ప్రాణాలు తీయటానికి తెగించారే. నువ్వు గుడికి రాలేదని ఎవడేడ్చాడురా? నేనేం పాపం చేశాను? ఈ నిష్ఠ దరిద్రుడు నా కొడుకుగా పుట్టాడు. నా పరువు పోయింది, మర్యాద పోయింది, వీడి వల్ల అన్నీ పోయాయి.
ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇదే ఇంకొకరైతే 500 మందిని కాపాడింది నా బిడ్డనని మురిసిపోతారు. కానీ మీరు తిడుతున్నారే. అన్నిటికీ కారణం ఈయన అంటారేంటి? మిమ్మల్ని కొట్టడం వల్ల ఆ ఎమ్మెల్యేని కొట్టారు. కన్న బిడ్డ దొంగైనా కూడా అతనికి ఎదురైతే బాధపడే తండ్రినే చూశాను. కానీ అందరూ మెచ్చుకునే కొడుకుని ఎప్పుడు చూసినా తిట్టే తండ్రిని ఇప్పుడే చూస్తున్నాను.
ఊరుకోవే అధిక ప్రసంగి. వాడి కన్న తల్లి తోడబుట్టిన వాళ్ళు నోరు మూసుకొని ఉంటే నువ్వు వాడి దగ్గర పడుకున్న దానిలో వెనకేసుకొస్తున్నావే.
ఏమండి?
ఏడోకమ్మా, ఏడోకు నాగమణి, ఏడోకమ్మా, ఏడోకు.
తను ఇప్పుడు నా భార్య. అసభ్యంగా మాట్లాడితే ఊరుకోను.
చింతామణి చూపే సుదై గుచ్చెనే, కాంతామణి బుగ్గే మొగ్గై విచ్చెనే. చింతామణి చూపే సుదై గుచ్చెనే, కాంతామణి బుగ్గే మొగ్గై విచ్చెనే.
సక్కనోడి మోజే నన్ను మెచ్చెనే, నా చెక్కిలి ఆవేశంతోటి గిచ్చెనే.
కోడి బిర్యానీ నీకిస్తానే నా రాణి, మూడు పూట్ల లాగించేసి నిద్రలోకే.
వద్దయా.